నమస్తే, నా పేరు Dr. Kishore Kumar. నేను హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఉన్న PACE Hospitals లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ స్పెషలిస్ట్ మరియు నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనే కిడ్నీ వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ గురించి తెలుసుకునే ముందు ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనే పదం గురించి తెలుసుకోవాలి. అసలు ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనే పదం అంటే ఏంటి అనేది ఇప్పుడు నేను వివరిస్తాను. ఈ పదం గురించి తెలుసుకునే ముందు మన మూత్రపిండాల వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాలి. మన మూత్రపిండాలు అనగా కిడ్నీల్లో, ప్రతి కిడ్నీలో 10 లక్షల చిన్న చిన్న భాగాలు ఉంటాయి. వాటిని నెఫ్రాన్స్ అని అంటాం అనమాట. ఇప్పుడు ఒక నెఫ్రాన్ తీసుకున్నట్టయితే దానికి పైభాగంలో ఒకటి రౌండ్గా గ్లోబులర్ స్ట్రక్చర్ అనేది ఒకటి ఉంటుంది, ఒక భాగం, దాన్ని గ్లోమరులస్ అని అంటాం అనమాట. ఆ గ్లోమరులస్ అనేది ఏంటి అంటే దానిలోకి రక్తం అనేది సరఫరా అయ్యి ఆ రక్తం అనేది ఫిల్టర్ అవుతుంది అనమాట. ఒక టీ ఫిల్టర్ లాగా రక్తం అనేది ఫిల్టర్ అయ్యి మూత్రం అనేది తయారవుతుంది. ఆ గ్లోమరులస్ నుండి మూత్రం ఏదైతే తయారైందో అది కిందికి ఒక గొట్టం ద్వారా కిందికి అనేది వెళ్తుంది. ఈ గొట్టాన్ని ట్యూబ్యూల్ అని అంటాం అనమాట. సో ప్రతి కిడ్నీలో 10 లక్షల చిన్న చిన్న భాగాలు ఏవైతే ఉన్నాయో వాటికి 10 లక్షల చిన్న చిన్న ట్యూబ్యూల్స్ ఉంటాయన్నమాట. ఈ ట్యూబ్యూల్స్ అన్నిటినీ ఒక దగ్గర ఉంచేదే ఇంటర్స్టీషియం అనమాట. అంటే ఆ ట్యూబ్యూల్స్ అన్నిటికి మధ్యలో ఏదైతే స్థలం ఉంటుందో దాన్ని ఇంటర్స్టీషియం అని అంటాం. ఈ ఇంటర్స్టీషియం అనేది కిడ్నీలో చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ఇంటర్స్టీషియం ద్వారానే ఈ రక్త సరఫరా అనేది జరుగుతుంది. ప్లస్ కిడ్నీలో ఏదైనా ఇన్ఫెక్షన్ అనేది ఏదైనా వచ్చింది అంటే ఈ ఇంటర్స్టీషియం ద్వారానే మన రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది ఆ ఇన్ఫెక్షన్ని తరిమేస్తుంది అనమాట. సో ఇంటర్స్టీషియం అనేది కిడ్నీ పనితీరుకి చాలా ముఖ్యం. ఏదైనా ప్రాబ్లం ఇంటర్స్టీషియంలో వచ్చింది అంటే ఆ ట్యూబ్యూల్స్ ఏవైతే, ఆ గొట్టాలు ఏవైతే మూత్రం సరఫరా చేస్తూ ఉన్నాయో బయటికి, వాటి పనితీరులో ప్రాబ్లం వచ్చేసి కిడ్నీ పనితీరు అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇంటర్స్టీషియంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కిడ్నీ పనితీరు అనేది తక్కువ అవుతుంది. సో ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అంటే ఏంటి అంటే ఈ ఇంటర్స్టీషియం ఏదైతే స్థలం ఉందో దానిలో ఇన్ఫ్లమేషన్ రావడాన్ని ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అని అంటాం. ఈ ఇన్ఫ్లమేషన్ అనే పదం అనేది ఏంటి అంటే ఇది మన రోగ నిరోధక వ్యవస్థ ద్వారా జరిగే ప్రక్రియ అనమాట. సాధారణంగా మనకి ఏదైనా జ్వరం వచ్చినా కానీ, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా ఆర్ అలర్జీ వచ్చినా కానీ మన రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ ఇన్ఫెక్షన్ని ఆర్ అలర్జీని, ఆ దుమ్ము ధూళి ఏదైతే మన శరీరం లోపలికి వస్తుందో దాన్ని బయటికి తరిమేస్తుంది అనమాట. అది ఎలా తరిమేస్తుంది అంటే ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ద్వారా బయటికి తరిమేస్తుంది అనమాట. ఈ రోగ నిరోధక శక్తిలో ఉండే ఏవైతే కణాలు ఉంటాయో మన శరీరంలో తెల్ల రక్త కణాలు, ఈ కణాలన్నీ ఆ ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లమేషన్ని తయారు చేసి ఆ ఇన్ఫ్లమేషన్ చేసి దాని ద్వారా ఈ ఇన్ఫెక్షన్ని ఆర్ ఏదైతే బయట నుండి వచ్చిన అలర్జెన్స్ని ఆర్ యాంటీజెన్స్ని బయటికి తరిమేస్తాయి అన్నమాట. సో ఈ ప్రక్రియ ఇన్ఫ్లమేషన్ అనేది సపోజ్ ఇంటర్స్టీషియంలో వచ్చింది అని అంటే దాన్ని ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అని అంటాం.
ఇప్పుడు మనం కారణాలు తీసుకున్నట్టయితే ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్కి మెయిన్గా మూడు రకాల కారణాలు ఉంటాయన్నమాట. ఫస్ట్ది మందులు. ఈ మందుల్లో చాలా రకాల మందులు ఉంటాయన్నమాట. ఫస్ట్ రకాల మందులు ఏవైతే ఏంటంటే అవి పెయిన్ కిల్లర్స్ అని అంటాం, ఆర్ నొప్పి మందులు. ఏవైతే మెడికల్ షాపుల్లో దొరికే మందులు ఏవైతే ఉంటాయో పవర్ఫుల్ మందులు, అసిక్లోఫినాక్ అయినా కానీ డైక్లోఫినాక్ అయినా కానీ, ఈ మెడిసిన్స్ ఏవైతే మనకు మెడికల్ షాప్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయో వీటి వల్ల ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు. వీటితో పాటు మనం సాధారణంగా మనకు ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా వాడే మందులు ఏవైతే ఉంటాయో అవి ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అని అంటాం అనమాట. లాన్సోప్రజోల్ అయినా కానీ ఒమెప్రజోల్ అయినా కానీ ఇలాంటి మందుల ద్వారా కూడా ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు. ఇంకా మూడో రకాల మందులు ఏంటి అంటే, మూడో రకమైన మందులు ఏంటి అంటే అవి యాంటీబయాటిక్స్. ఈ పెన్సిలిన్ గ్రూప్ ఆఫ్ యాంటీబయాటిక్ మందులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల కూడా ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు అనమాట. ఇంకా సెకండ్ కేటగిరీ ఆఫ్ కాజెస్ అంటే కారణాలు ఏవైతే ఉంటాయో రెండో రకమైన కారణం ఏంటి అంటే అవి ఇన్ఫెక్షన్స్ అనమాట. ఇన్ఫెక్షన్స్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు, ఆర్ పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు. ఈ మూడిటి ద్వారా ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు అనమాట. ఇంకా మూడో రకమైన కారణం ఏంటి అంటే auto immune disease. Auto immune disease అంటే ఏంటి అంటే ఇందులో మన రోగ నిరోధక శక్తి ఏదైతే ఉందో అది మన శరీరాన్నే డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. మన శరీరానికే హాని చేకూరుస్తుంది. ఇలాంటి కండిషన్ని ఆటో ఇమ్యూన్ డిజీజ్ అని అంటాం. ఇవి చాలా రకాలు ఉంటాయి. అందులో ఒక ముఖ్యమైన కారణం ఏంటి అంటే లూపస్ అని అంటాం. ఈ లూపస్తో పాటు చాలా వేరే రకాలు కూడా ఉంటాయి అన్నమాట ఆటో ఇమ్యూన్ డిజీజ్ అని. వీటి వల్ల కూడా ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. ఈ మూడు రకాల కారణాలే కాకుండా కొందరికి ఎంత టెస్ట్ చేసినా కానీ ఏ కారణం అనేది బయటపడదు అనమాట. దాన్ని ఇడియోపతిక్ అని అంటాం, ఏ కారణం తెలుసుకోలేకపోవడం. సో కొందరిలో ఏ కారణం లేకుండా కూడా ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు అనమాట. ఇవి ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్కి గల కారణాలు. ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రెండు రకాలు. మొదటిది Acute interstitial nephritis, రెండోది క్రానిక్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్. ఇప్పుడు Acute interstitial nephritis అంటే ఏంటి అంటే ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనే ప్రక్రియ ఏదైతే కిడ్నీ లోపల స్టార్ట్ అయిందో అది రీసెంట్గా వచ్చింది, అంటే కొన్ని రోజుల ముందే వచ్చింది, చాలా రోజుల నుండి లేదు అని అర్థం. దీని ఆర్ క్రానిక్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అంటే ఏంటి అంటే ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ ప్రక్రియ అనేది కిడ్నీ లోపల చాలా రోజుల నుండి ఉంది, అంటే కొన్ని నెలలు ఆర్ కొన్ని సంవత్సరాలైనా అయి ఉండొచ్చు అనమాట. ఈ డిస్టింక్షన్ are ఈ డివిజన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే అక్యూట్ are chronic అనేది, ఎందుకంటే ట్రీట్మెంట్లో మనకి హెల్ప్ అవుతుంది అనమాట. Acute interstitial nephritis కనుక మనం తీసుకున్నట్టయితే మనం కారణం ఐడెంటిఫై చేసి మందులు ఇచ్చేస్తే ప్రాపర్గా ఈ కిడ్నీ అనేది పూర్తిగా నయమయ్యే ఛాన్స్ ఉంది. అదే క్రానిక్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్లో చాలా రోజుల నుండి ఉండడం వల్ల కిడ్నీ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మందులు ఏవి పని చేయలేని స్థితికి కిడ్నీ అనేది వచ్చి ఉండొచ్చు అనమాట. సో అక్యూట్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిసా లేకపోతే క్రానిక్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిసా అనేది మనం నిర్ధారణ చేసుకోవడం ట్రీట్మెంట్కి చాలా ముఖ్యం.
ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ యొక్క లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ లక్షణాల గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చాలా మందిలో ఎవరైతే ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఏ రకమైన లక్షణాలు ఉండకపోవచ్చు, అయినా కానీ వాళ్ళ కిడ్నీ లోపల ఈ ప్రక్రియ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. దీని అర్థం ఏంటి అంటే ఎర్లీ స్టేజెస్ అంటే స్టార్టింగ్లోనే ఈ ప్రాబ్లం అనేది బయట పడకపోవచ్చు. కొందరిలో సపోజ్ సిమ్టమ్స్ are లక్షణాలు బయటపడితే కనుక అవి ఏ రకంగా ఉంటాయంటే, మూత్రంలో మెయిన్గా మూత్రం అనేది తగ్గిపోవచ్చు, కొందరికి కాళ్ళ వాపులు అనేవి రావచ్చు, కొందరికి బ్లడ్ ప్రెషర్ అనేది పెరగవచ్చు, కొందరికి మూత్రంలో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉండొచ్చు, కొందరికి ఆకలి లేకపోవచ్చు, కొందరికి వీక్నెస్ రావచ్చు, కొందరికి బరువు తగ్గిపోవచ్చు, నిద్ర పట్టకపోవడం, శరీరంలో దురద రావడం, ఇలాంటివన్నీ ఈ సిమ్టమ్స్ అనేవి రావచ్చు. కొందరికి రేర్గా జ్వరం అనేది వచ్చి ఆ శరీరంలో ఎర్రటి దురదల్లాగా వచ్చేస్తుంది అనమాట ఈ అలర్జిక్ రియాక్షన్ వల్ల. సో ఇవి లక్షణాలు ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్కి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే చాలా మందిలో ఏ లక్షణాలు కూడా ఉండకపోవచ్చు. ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వ్యాధి నిర్ధారణ అనేది ఎలా చేస్తాం? ఇప్పుడు వ్యాధి నిర్ధారణ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ నేను ఏదైతే లక్షణాలు చెప్పానో, ఎవరైతే పేషెంట్స్ ఉంటారో ఈ లక్షణాలతో కనుక డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ కిడ్నీలకు సంబంధించిన లక్షణాలు ఏవైతే మూత్రం సరిగ్గా రాకపోవడమో, వాపులు రావడమో, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ అవడము, ఆర్ యూరిన్లో ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ, ఆకలి లేకపోవడము, వీక్నెస్ ఇవన్నీ ఉన్నా కానీ, ఆర్ కొందరికి ఈ ల్యాబ్ టెస్ట్ అంటే మన రక్త పరీక్షలు ఏవైతే చేసినప్పుడు ఈ మూత్రపిండాలకు సంబంధించిన రిపోర్ట్స్ అనేవి అయితే అబ్నార్మల్గా వచ్చాయో అలాంటి పేషెంట్స్లో ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది సస్పెక్ట్ చేస్తాం అనమాట. అలా డౌట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ ఉందా లేదా అని కనుక్కోవడానికి మేము ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ని అడుగుతాం. పేషెంట్ ఏదైనా ఈ కొన్ని రోజుల ముందు నుండి ఆర్ కొన్ని చాలా రోజుల ముందు నుండి అయినా కానీ ఏవైనా మందులు వాడుతున్నారా, ఏవైతే ఎస్పెషల్లీ ఈ నొప్పి మందులైనా కానీ ఆర్ ఈ గ్యాస్కి సంబంధించిన మందులైనా కానీ యాంటీబయోటిక్స్ అయినా కానీ మెడికల్ షాప్లో తీసుకొని తనంతట తానే డాక్టర్ చెప్పకుండానే రెగ్యులర్గా ఎక్కువ రోజులు వాడుతున్నప్పుడు కానీ, ఆర్ ఈ మధ్యలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చినా కానీ, ఆర్ ఏదైతే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని చెప్పానో అలాంటి వాటికి సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో లేదో నిర్ధారించుకుంటాం అనమాట. కామన్గా ఈ మందుల వల్లనే ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది వస్తుందన్నమాట. సపోజ్ ఈ మందులు ఏవైతే పేషెంట్ వాడుతూ ఉన్నాడో సపోజ్ వాటి వల్ల ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంది అని అంటే అప్పుడు ఏం చేస్తామంటే మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, దాంతోపాటు అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది చేసుకుంటాం అనమాట. సాధారణంగా మూత్ర పరీక్షలో మూత్రంలో తెల్ల రక్త కణాలు అనేవి లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ కండిషన్లో. దీంతో పాటు యూరిన్లో ప్రోటీన్ అనేది కూడా లీక్ అవ్వచ్చు అనమాట. దీంతో పాటు రక్త పరీక్షలో క్రియాటినిన్ అని ఒక టెస్ట్ చేస్తాం. కిడ్నీలు ఎఫెక్ట్ అయినప్పుడు ఆర్ కిడ్నీలో పనితీరు అనేది తగ్గినప్పుడు ఈ క్రియాటినిన్ వాల్యూ అనేది రక్తంలో లెవెల్ అనేది పెరిగిపోతుంది అనమాట.
దీంతో పాటు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని కిడ్నీలు అనేవి నార్మల్గా ఉన్నాయా లేదా, వాటి షేప్, వాటి పొజిషన్, వాటి స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకుంటాం అనమాట. కొందరికి ఏమవుతుందంటే ఈ మందులు వాడడం అనేది హిస్టరీ అనేది ఉండకపోవచ్చు, ఆర్ రీసెంట్గా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండకపోవచ్చు, ఆర్ ఆటో ఇమ్యూన్ కండిషన్కి సంబంధించిన లక్షణాలు అనేవి ఏవి ఉండకపోవచ్చు. అలా క్లారిటీ లేని వాళ్ళకి ఏం చేస్తామంటే కిడ్నీ బయాప్సీ అనేది చేయాల్సి రావచ్చు అనమాట. కిడ్నీ బయాప్సీ అంటే కిడ్నీ లోపల నుండి చిన్న పీస్ తీసి నీడిల్ ద్వారా దాన్ని మైక్రోస్కోప్లో చెక్ చేస్తామన్నమాట. ఆ మైక్రోస్కోప్లో చెక్ చేసినప్పుడు ఈ ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ మైక్రోస్కోప్లో ఐడెంటిఫై చేసి ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ ఉందా లేదా అనేది నిర్ధారించుకుంటాం అనమాట. సో ఈ రక్త పరీక్షల ద్వారా మరియు కిడ్నీ బయాప్సీ ద్వారా ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది నిర్ధారణ చేయవచ్చు. ఇప్పుడు మనం ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ వ్యాధికి చికిత్స గురించి మాట్లాడుకుందాం. ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ వ్యాధి ఏదైతే మనం నిర్ధారణ చేసుకుంటామో, ఫస్ట్ నిర్ధారణ చేసిన తర్వాత ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అనేది ఐడెంటిఫై చేయడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ మందుల ద్వారా అయినా కానీ, ఇన్ఫెక్షన్ ద్వారా అయినా కానీ, ఆటో ఇమ్యూన్ కండిషన్ ద్వారా కానీ ఇది ఏదైతే వచ్చిందనుకోండి, వాటిని ట్రీట్ చేస్తే ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది పూర్తిగా తగ్గిపోయే ఛాన్స్ ఉంది. సపోజ్ ఈ నొప్పి మందులైనా కానీ, గ్యాస్ మందులైనా కానీ, యాంటీబయాటిక్స్ అయినా కానీ విచక్షణ రహితంగా వాడుతున్నప్పుడు అలా వాడడం ఆపేస్తే చాలా మందికి క్రియాటినిన్ అనేది తగ్గిపోతుంది, కిడ్నీ అనేది రికవర్ అయిపోతుంది అనమాట. ఆర్ కొందరికి ఇన్ఫెక్షన్ సపోజ్ ఏవైతే ఉన్నాయనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ని ట్రీట్మెంట్ చేస్తే ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ కూడా క్లియర్ అయిపోతుంది. ఆర్ ఆటో ఇమ్యూన్ కండిషన్ ఏవైతే మన శరీరంలో మన రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే మన శరీరానికి హాని చేకూరుస్తుందో అలాంటి కండిషన్ కూడా ట్రీట్ చేసేస్తే, కిడ్నీ కూడా ట్రీట్మెంట్ చేసేస్తే, దానికి చికిత్స చేసేస్తే కిడ్నీ కూడా నార్మల్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఇలా చేసిన తర్వాత సపోజ్ కొందరికి మందులు వాడిన తర్వాత కూడా, మందులు ఏవైతే నొప్పి మందులైనా కానీ గ్యాస్ మందులైనా కానీ ఇవి ఆపేసిన తర్వాత కూడా క్రియాటిన్ అనేది నార్మల్ అవ్వకపోవచ్చు. కొందరికి ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా క్రియాటిన్ అనేది నార్మల్ అవ్వకపోవచ్చు అనమాట. అలాంటి వాళ్ళల్లో కొందరికి రేర్గా స్టిరాయిడ్స్ అనే మందులు అనేది ఇస్తామన్నమాట. ఈ స్టిరాయిడ్స్ అంటే ఏంటి అంటే ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే ఇవి మన రోగ నిరోధక శక్తిని ఏదైతే ఉందో దాన్ని తగ్గించేస్తాయి మన శరీరంలో. అలా తగ్గించినప్పుడు ఏమవుతుంది, ఇండైరెక్ట్గా ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతే ఈ కిడ్నీ ఫంక్షన్ అనేది రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇది చికిత్స ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ గురించి.
ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ రాకుండా నివారణ చర్యలు ఏవైతే మనం తీసుకోవాలో వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, విచక్షణ రహితంగా మందులు వాడకూడదు. మెడికల్ షాప్లోకి వెళ్ళి మనంతట మనమే పోయి నొప్పి మందైనా కానీ, గ్యాస్ మందులైనా కానీ, యాంటీబయాటిక్స్ అయినా కానీ, ఏదైనా జ్వరం దగ్గు వచ్చింది, నొప్పి వచ్చిందని పోయి మనంతట మనమే పోయి తీసుకోకూడదు. వాటి వల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతాయంటే, ఈ ఎక్సెసివ్ ఈ గ్యాస్కి సంబంధించిన మందులు వాడితే కనుక ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్తో పాటు కొందరికి ఐరన్ అబ్సార్ప్షన్ అవ్వదు, మెగ్నీషియం లెవెల్ తగ్గిపోతుంది, వైటమిన్ B12 level అనేది రక్తంలో తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. వీటితో పాటు ఈ నొప్పి మందులు అనవసరంగా ఎక్కువగా వాడితే కూడా కిడ్నీలు డ్యామేజ్ అయిపోయి వాటితో పాటు హై బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ యాంటీబయాటిక్స్ కూడా విచక్షణ రహితంగా వాడితే మన శరీరంలో ఉండాల్సిన మంచి బ్యాక్టీరియా పోయి అంత చెడు బ్యాక్టీరియా అనేది మన పేగుల్లో ఉండిపోతుందన్నమాట. దీంతో పాటు ఏమవుతుందంటే ఈ యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఎక్కువగా వాడడం వల్ల ఈ బ్యాక్టీరియాకి రెసిస్టెన్స్ వచ్చేస్తుంది అనమాట. అంటే కొన్ని రోజుల తర్వాత ఆ మందులు ఏవైతే వాడుతున్నారో వాటి మీద పనిచేయవు. దీనివల్ల సూపర్ బగ్స్ వస్తాయి. అంటే ఏవైతే ఇన్ఫెక్షన్లు సివియర్గా వచ్చి ఏ మందులు పనిచేయని స్టేజ్లోకి వచ్చేస్తాయి అనమాట. ఆ బ్యాక్టీరియా ఆ ఇన్ఫెక్షన్స్ వస్తే చాలా హయ్యర్ ఎండ్ ఇన్ఫెక్షన్స్ అయినా కానీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. సో అనవసరంగా మెడికల్ షాప్లోకి వెళ్ళి మనంతట మనమే మందులు తీసుకొని వాడకూడదు. ఇది first and foremost important precaution. దీంతో పాటు సెకండ్ ఏంటి అంటే మందులు ఏవైతే డాక్టర్లు ఇస్తారో అవి చెప్పిన రోజులు చెప్పినట్టే వాడాలి. ఎక్కువ రోజులు తక్కువ రోజులు వాడకూడదు. యాంటీబయాటిక్స్ 5 డేస్ ఇచ్చారంటే 5 డేసే వాడాలి. 1 డేకి యాంటీబయాటిక్ తగ్గిపోయింది, ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అని సెకండ్ డే నుండి ఆపేస్తే అది ప్రాబ్లం అవుతుంది. కరెక్ట్గా 5 డేస్ ఇస్తే 5 డేస్ వాడాలి. ఇలా కాకుండా నొప్పి మందులైనా కానీ సపోజ్ కండిషన్కి అవసరమైనప్పుడు ఇచ్చినప్పుడు ఆ వాడిన రోజులు 3 డేస్ are 5 డేసే వాడాలి. ఎక్కువ రోజులు అనేవి కంటిన్యూ చేయకూడదు. ఆ డాక్టర్ మళ్ళీ వెళ్ళినప్పుడు ఇవే మందులు ఇస్తాడని చెప్పేసి మళ్ళీ మీ అంతటి మీరే అవి తర్వాత తీసుకోకూడదు. సో ఇంకొక థర్డ్ ఇంపార్టెంట్ నివారణ చర్య ఏంటి అంటే మనం మన శరీరంలో వచ్చే చేంజెస్ని, ఆ వ్యత్యాసాలని ఏవైతే ఉన్నాయో అవి మనం ఓ కంట కనిపెడుతూ ఉండాలి. అంటే ఏంటి అంటే ఈ మందులు వాడడం తర్వాత అయినా కానీ, ఏదైతే జ్వరం వచ్చిన తర్వాత అయినా కానీ, డాక్టర్స్ ఏవైతే కొత్త ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత అయినా కానీ మన శరీరంలో గనక చేంజెస్ వస్తే, అంటే మూత్రంలో ఏదైనా చేంజ్ వచ్చినా, ఆర్ కాళ్ళ వాపులు వచ్చినా, ఆకలి లేకపోయినా, నీరసంగా అనిపించినా, ఇలాంటి ఏవైనా లక్షణాలు వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వేటి వల్ల వచ్చింది అనేది ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన నిర్ధారణకు అనేది వస్తారనమాట. దాని తర్వాత సపోజ్ మందుల వల్లనే వచ్చింది అంటే ఆ మందులను తీసేసి వేరే మందులు ఇస్తారు. సో ఇవి మూడు ముఖ్యమైన నివారణ చర్యలు ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్కి.
ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది వంశపారంపర్యంగా వస్తుందా రాదా? ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వంశపారంపర్యంగా రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కొందరిలో రావచ్చు, బట్ మోర్ దెన్ 95%, 95% కన్నా ఎక్కువగా ఇవి మందుల వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల, ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ద్వారా ఆర్ ఏ కారణం లేకుండా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని వంశపారంపర్యంగా వచ్చే ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది చాలా అరుదు, బట్ పాసిబుల్, రావచ్చు. అసలు ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రివర్సిబులా కాదా? ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ మనం రివర్స్ చేయాలి అంటే దానంతటదే రివర్స్ కొందరికి అవుతుంది. ఏదైతే సపోజ్ మందుల వల్ల ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వచ్చేసి ఆ మందులు కొన్ని రోజులు వాడేసి ఆపేస్తే కనుక అది పూర్తిగా రివర్స్ అయిపోవచ్చు. బట్ కొందరికి ఏంటి అంటే మందులు ఆపినా కానీ రివర్స్ అవ్వదు. అలాంటి వాళ్ళకి ఆ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అక్యూట్గా వచ్చిందా ఆర్ రీసెంట్గా వచ్చిందా లేకపోతే చాలా రోజుల నుండి ఉందా అనేది దాని ద్వారా రివర్సిబుల్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. అక్యూట్గా వచ్చిన కండిషన్లో అయితే మందులు ఇస్తే రివర్స్ అయిపోయే ఛాన్స్ ఉంది. బట్ చాలా రోజుల నుండి ఉంది కిడ్నీ ప్రాబ్లం కనుక పర్మనెంట్గా అయిపోయి డ్యామేజ్ అయిపోయింది అంటే రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి తక్కువ. ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తుందా? ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అలర్జీ అనేది ఏదైతే కొందరికి మళ్ళీ మళ్ళీ వస్తుందో, సపోజ్ దుమ్ము, ధూళి, కాక్రోచ్ అయినా కానీ ఆర్ ఏదైనా కొన్ని ఎక్స్పోజ్ అయినప్పుడు అలర్జీ మనకి రికరెంట్గా వస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నప్పుడు, అలానే ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సపోజ్ అలర్జిక్ రియాక్షన్ ఏదైతే మందు వల్లనో ఇన్ఫెక్షన్ వల్లనో వచ్చింది అని అంటే ఆ మందులు అనేవి మళ్ళీ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే తప్పితే ఇంకా వేరే మందులు ఏమీ లేవు, అవే మందులు ఇవ్వాలి అని అంటే కనుక ఇచ్చినప్పుడు ఈ కిడ్నీల పనితీరు అనేవి మానిటర్ చేసుకుంటూ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు అనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి అవి ఇచ్చిన రోజులు. దీని అర్థం ఏంటి అంటే ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ రావచ్చు, ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ నొప్పి మందుల వల్ల ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చా? నొప్పి మందులు అంటే కామన్గా ఎన్ఎస్ఐడ్స్ వాడతాం అనమాట. ఎన్ఎస్ఐడ్స్ అంటే non steroidal anti inflammatory drugs. అంటే కామన్గా మీకు దొరికే అసిక్లోఫినాక్ అయినా కానీ, డైక్లోఫినాక్ అయినా కానీ, ఇలాంటి ఐబుప్రోఫెన్ అయినా కానీ ఇవన్నీ చాలా పవర్ఫుల్ పెయిన్ కిల్లర్స్ అనమాట. వీటి వల్ల ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఈ మందులు అనేవి అన్నిటికన్నా కారణాల్లో ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వచ్చే కారణాల్లో ఫస్ట్ ఉంటుందన్నమాట. అంటే ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ.
ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ వల్ల కిడ్నీలు పూర్తిగా పాడవచ్చా? ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రెండు రకాలు: Acute interstitial nephritis, chronic interstitial nephritis. Acute interstitial nephritis అంటే రీసెంట్గా ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది వచ్చి కొన్ని రోజుల ముందే కిడ్నీ అనేది డ్యామేజ్ అయిందని అర్థం. ఇది తొందరగా ఐడెంటిఫై చేసి మందులు దానికి ఇచ్చేస్తే కనుక కిడ్నీ అనేది పూర్తిగా రికవర్ అవ్వచ్చు. అదే క్రానిక్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ నెలల తరబడి, సంవత్సరాల తరబడి కిడ్నీలో కనుక ఆ ప్రక్రియ సాగుతూ ఉంది అని అంటే, ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ సాగుతూ ఉంటే అది కిడ్నీలో ఉన్న గొట్టాలని, ట్యూబ్యూల్స్ని వాటిని పర్మనెంట్గా పూర్తిగా డ్యామేజ్ చేసేసి కిడ్నీ లోపల స్కార్ అయిపోతుంది అనమాట. ఇలా స్కార్ అయిపోయిన కిడ్నీ అనేది రికవర్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉండవు. అది కొన్ని రోజులు అయిన తర్వాత కొన్ని నెలల్లో కొన్ని సంవత్సరాల్లో పూర్తిగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి.